విద్యార్థిని విద్యార్థులు విద్యతో పాటు ఆటల పోటీల్లో ముందుండాలని, గ్రామాన్ని శుభ్రంగా ఉంచుకోవాలని ఇసనాక శ్రీవాణి సూచించారు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట కోటపోలూరు గ్రామంలో ఘనంగా సంక్రాంతి సంబరాలు జరిగాయి. సంక్రాంతి పండుగను పురస్కరించుకుని సూళ్లూరుపేట మాజీ మండల అధ్యక్షులు ఇసనాక హర్షవర్ధన్ రెడ్డి సతీమణి ఇసనాక శ్రీవాణి చేతుల మీదుగా గ్రామంలో క్రీడోత్సవాలను, ముగ్గుల పోటీలు ప్రారంభించారు. ముగ్గుల పోటీల్లో గెలుపొందిన మహిళలకు మొదటి మూడు బహుమతులుగా చీరలు, మిగిలిన వారికి నగదును ఆమె చేతుల మీదుగా అందజేశారు. గ్రామంలో ప్రభుత్వ పాఠశాల ఆవరణంలో సోమవారం ఫ్రెండ్స్ కామ్ ఆధ్వర్యంలో ప్రధానోపాధ్యాయులు చంద్రజిత్ యాదవ్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన సభలో ముఖ్య అతిథిగా ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీవాణి మాట్లాడుతూ హర్షవర్ధన్ రెడ్డి ప్రారంభించిన ఈ గ్రామ క్రీడోత్సవాలు గత పదమూడు ఏళ్లుగా జరుగుతుందన్నారు. విద్యార్థిని విద్యార్థులు మంచి క్రీడా నైపుణ్యం కలిగిన క్రీడాకారులుగా తయారు కావాలని ఆకాంక్షించారు. అలాగే గ్రామం పరిశుభ్రంగా ఉంచుకోవాలని అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో ఎండీఓ మురళి, బద్దిపూడి మోహన్ రెడ్డి, ఏఎంసీ సభ్యులు వీరస్వామి, పోలీస్ అధికారులు మూర్తి, రమణయ్య, గ్రామ పెద్దలు, విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
బాగా ఆడి మంచి పేరు సాధించాలని కోరుకుంటున్నాను. ఇక్కడ జరిగే కార్యక్రమం నాకు తెలిసి ఇంత ఇదిగా నాలుగు రోజులు పెట్టి పిల్లల నుంచి పెద్దల దాకా జరగడం అనేది చాలా గర్వం ఉంది. అందులో కోటపోలూరు పిల్లకాయలు సాధించడం అనేది నాకు ఇంకా ఆనందంగా ఉంది. ఇట్లాంటివి ఇంకా ఎన్నో జరిపించాల. కోటపోలూరు పిల్లలు అందరూ, పిల్లలు పెద్దలు కలిసి కోటపోలూరు అంతా ఒకటే అని అనిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్.
పదహారు సంవత్సరాలుగా ఈ రోజుకి సంక్రాంతి సంబరాలు జరుపుకుంటూ వస్తాం. మన గౌరవనీయులు మన హర్షవర్ధన్ రెడ్డి గారు ప్రారంభించి దీన్ని ఒక పదమూడు సంవత్సరాలు నడుపుతూ వచ్చారు. అదేవిధంగా ఈ సంవత్సరం మా అక్క కూడా తోడుగా మా అందరం నిలబడి ఈ ప్రోగ్రాం విజయవంతం చేయడం చాలా మాకు కూడా ఆనందంగా ఉంది.
స్టార్ట్ చేసిన మన పెద్ద ఆయన హర్షవర్ధన్ రెడ్డి గారు ఆ రోజు నుంచి ఈ రోజు దాకా సూళ్లూరుపేట మండలంలో పంతొమ్మిది పంచాయతీలు ఉండగా ఏకైక పంచాయతీ ఒక కోటపూరులోనే గతగా మనం ప్రతి సంవత్సరం జరుపుకున్నట్టుగా ఈ అందరికీ ఈ సభ నమస్కారం తెలియజేయాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ పంతొమ్మిది పంచాయతీలో ఎక్కడ ఎప్పుడు జరగని ఈ సంక్రాంతి సంబరాలు అనగా అందరికీ ఈ కమిటీ మెంబర్లకి ఇక్కడ విచ్చేసిన విలేకరులకి అందరికీ మనస్ఫూర్తిగా చెప్పడం ఏంటంటే.
ఇది ఈ ఈ ముగ్గు బాగున్నది.
ప్రతి సంవత్సరం ఫ్రెండ్స్ డాట్ కామ్ వారు ట్వంటీ ట్వంటీ ఫోర్ ఇది పద్నాలుగో సంవత్సరము. ఫ్రెండ్స్ డాట్ కామ్ వారు ట్వంటీ ట్వంటీ ఫోర్ ఈ యొక్క ఎం చంద్రశేఖర్ యాదవ్ గారిని ప్రధానోపాధ్యాయులు ఉపాధ్యక్షులు. ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ప్రతి సంవత్సరం కూడా ఈ సంక్రాంతి సమయమున దిగ్విజయంగా జరుపుకుంటున్నారు. ముఖ్యంగా ఇచ్చేసినటువంటి ముఖ్య అతిథులు ఇసనాక శ్రీవాణి మేడం గారికి, అదేవిధంగా సూళ్లూరుపేట మండల పరిషత్ డెవలప్మెంట్ ఆఫీసర్ మురళి గారికి, గ్రామ పెద్దలైనటువంటి మధ్యపల్లి మోహన్ రెడ్డి గారికి లేకపోవడం అనేటువంటిది చాలా బాధాకర విషయం.
వేదిక మీద ఉన్నటువంటి రాజుగారు మహారాజులు అందరికీ కూడా నా యొక్క నమస్కారములు.
ఈ పిల్లలు కూడా ఈ ఆటల పోటీల్లో
ఫ్రెండ్స్ డాట్ కామ్ నుంచి కూడా మన గ్రామ దానికి సహాయ సహకారాలు అందించినటువంటి మన గ్రామస్తులకి, పిల్లల తల్లిదండ్రులందరికీ పేరు పేరు వంతున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. Ankita two hundred meter Lasya sub junior second place Sisira lemon spoon first place Pallavi. ఈ క్రీడల్లో first place Chaitra Shalini fifty Varma long jump first place Pranavi volleyball team captain పేరు and Chandra.
కార్యక్రమాన్ని తీర్చిదిద్దిన వాళ్ళకి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు.
కోటపోలూరు ఆటలకి పెట్టింది పేరు. యువకుల్ని ఇంకా ప్రోత్సహిస్తే ఇంకా బాగా ఆడగలరని నా కోరిక. అయితే కోటపోలూరు మాత్రం చుట్టుపక్కల మండలాలన్నింటిలోకి, గ్రామాలన్నింటిలోకి క్రీడలలో ఎప్పుడూ ముందుంటుంది. ప్రారంభించిన హర్షవర్ధన్ రెడ్డి గారికి ఇస్తున్న ఈ యువకులందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. విద్య, క్రీడలు ప్రతి పిల్లలకి అవసరం. కానీ శుభ్రత, పరిశుభ్రత అనేది కూడా చాలా అవసరం పిల్లలకి. అది ఇంట్లో తల్లిదండ్రులు, స్కూల్లో టీచర్స్ ముందు అది నేర్పించాలా. నా విన్నపంగా హెడ్ మాస్టర్ గారికి ఒకటి చెప్పదలుచుకున్నాను. మన స్కూల్ ముందు ఏ విధంగా ఉందో మన ఊరి పెద్దలకి కానీ హెడ్ మాస్టర్కి కానీ విన్నవించుకుంటున్నాను. స్కూల్ ముందు ఒక రవ్వ బాగు చేయించుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాను. అలాగే ఈ Rajesh team, friends dot com టీంకి కూడా చెప్తున్నాను, క్రీడలే కాదు మన ఊరు శుభ్రంగా పరిశుభ్రంగా ఉండే దాంట్లో కూడా ముందుండాలని రెడ్డి గారి మాదిరిగా నన్ను కూడా ఈ సంవత్సరం నుంచి మీరు ఉండాలి మేడం ముందుకి అని నాలుగు సంవత్సరాల నుంచి పిలుస్తున్నారు. కానీ ఈ సంవత్సరమే నేను వచ్చాను. అలాగే నన్ను ఆయన మాదిరి ఆదరించిన ఈ ఫ్రెండ్స్ డాట్ కామ్ టీంకి నా కృతజ్ఞతలు.
నమస్కారం. నా పేరు ఇస్నాక శ్రీవాణి, హర్షవర్ధన్ రెడ్డి గారి మిస్సెస్ని. ఆయన చనిపోయిన తర్వాత నేను చాలా రోజులు కామైపోయాను, ఏదో బాధలో. ఆ తర్వాత ఏదో చెయ్యాలన్న తపన జనానికి, అది ఆయనలో ఉండింది. అది అనిపించి ఫస్ట్ నూకలపాళెం అనే మన్నార్పూర్ దగ్గర ఉండే ఊరికి మంచినీళ్ళు కావాలని అడిగితే ఆ సదుపాయం కల్పించాను వాళ్ళకి. ఆ తర్వాత ఆయనకి హై స్కూల్లో, మన స్కూళ్ళు అంటే గవర్నమెంట్ స్కూల్ అంటే చాలా ఇష్టం. ఆయన ఎంపీపీగా ఉండగా రాగన్న పట్టెడ్లో ఆయన తీసుకొచ్చాడు హై స్కూల్ ఆ ఊరికి. అందుకని నాకు నా మా కుమారుడు ఏంటంటే ఎవరు టెన్త్లో ఫస్ట్ వస్తే వాళ్ళకి పదివేలు బహుమతి అని ప్రకటించాడు. ఫస్ట్ సంవత్సరం కోటపోలూరు హై స్కూల్కి, రాగన్నపట్టెడ హై స్కూల్కి ఇచ్చాం. తర్వాత పోయిన సంవత్సరము మండలంలో మొత్తం తొమ్మిది స్కూళ్ళు ఉన్నాయి, హై స్కూల్ గురుకుల పాఠశాలతో సహా. అన్ని స్కూళ్ళ విద్యార్థులకి పదివేలు లెక్కన తొంభై వేలు ఇచ్చాము. అది కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, చేస్తాను కూడా. ఆయన ఆయన ఆయనకి అంత ఇష్టం హై స్కూల్ అంటే. ఈ సంవత్సరం తొలిసారిగా సంక్రాంతికి ముగ్గులు పోటీలు పెడితే బాగుంటుందని ఊళ్ళో జనం అందరూ అక్కడ మాలాళ్ళ కానీ తూర్పు మాలాళ్ళ కానీ అందరూ అడిగారు, మేడం ముగ్గులు పోటీలు పెట్టండి ఇట్లా సార్ జ్ఞాపకార్థం అని. తూర్పు మాలాళ్ళలో ముగ్గులు పోటీలు పెట్టి చీరలు ఇచ్చాము, ఫస్ట్ ప్రైజ్కి, సెకండ్ ప్రైజ్, థర్డ్ ప్రైజ్కి. మిగతా వాళ్ళకి ఏదో కొంచెం డబ్బులు ఇచ్చాము. ఊరికే బాధపడతారు కదా, ముగ్గులు అందరూ కష్టపడి వేస్తారు కాబట్టి. యూత్ అందరూ కలిసి క్రీడా పోటీలు అన్నీ నిర్వహిస్తున్నారు. అది హర్షవర్ధన్ రెడ్డి గారే చూసుకునేవారంట. ఆ బాధ్యత కూడా ఆ పిల్లకాయలు నాకు అప్పగించారు. ఇలా మంచి కార్యక్రమాలు చెయ్యాలా, పైనుండి ఆయన చేయిస్తాడని ఆశిస్తున్నాను. దీనికి నాకు హర్షవర్ధన్ రెడ్డి యూత్ అందరూ సహాయం సహకారాలు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఐశ్వర్య భోగాలు భోగి సంక్రాంతులు సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో మీ డబ్బుకు అత్యంత విలువ, డిస్కౌంట్స్ కు మించిన discounts thirty percent, forty percent, fifty percent, one plus one, two plus two మరియు కాంబో ఆఫర్స్. రెనాయిల్ క్రేప్ సారీస్ మూడు నాలుగు వందల నలభై రూపాయలకే, మార్బుల్ షిఫాన్ సారీస్ రెండు మూడు వందల ముప్పై రూపాయలకే, బాయ్స్ ప్యాంట్స్ రెండు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, బాబా సూట్స్ మూడు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, క్యాజువల్ ఫ్రాక్స్ మూడు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీస్ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, యాంకిల్ లెగ్గిన్స్ మూడు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, కాటన్ డ్రెస్ మెటీరియల్స్ రెండు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. బ్రాండెడ్ రెడీమేడ్స్ పై buy two get one, buy two get two. మీరు కొనుగోలు చేసే ప్రతి వెయ్యి రూపాయలకు లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలలో విలువైన బహుమతులు గెలుచుకోండి. విచ్చేయండి Chandana Brothers C M R shopping mall, trunk road, Nellore.